తీసుకురావాలి మరి.
అంతేనా?
ఆ, మరి.
కాబట్టి ఎట్లా ఉంది ఏం కథ అనేది కూడా ఈ పాట ద్వారా తెలుసుకుందాం మంచిగా. ఓకే దా హలో చెప్పు, నీ కథ ఏందో చెప్పు.
చెప్పుకోనికనే వచ్చిన మరి.
ఇప్పుడు సరే, ఊరంతా పండుగ కాబట్టి ఈసారి తెచ్చినాం.
ఆ, అవును.
మొన్న పండుగకి నీవే తెచ్చుకున్నావు, అవతల పోయిన పండుగకి నువ్వే తెచ్చుకున్నావు.
ఆ, అవును.
ప్రతి పండుగ కావాలంటే ఎన్ని నుంచి అవుతుంది అంటున్నా.
నేనే తెచ్చుకోవాలా ప్రతి పండుగకి?
అంటే నేను తేవాలని అంటున్నావు కదా.
అవును.
చెప్పు.
తీసుకురావాలి మరి.
ప్రతి పండుగకు మొత్తం ఇంట్లో రెండు బీరువాలన్నీ నీ సీరియలే ఉన్నాయి.
తీసుకురావాలి. పండగలు ఎందుకు వస్తున్నాయి మరి? అవును మరి, నువ్వు తెచ్చినవే.
నా పాయింట్లు నా అడపంచలు ఏమన్నా ఉంటే అవి బయటనే ఉన్నాయి అల్మార్లా.
అవును.
అవునా?
ఆ,
ఇంకా రెండు బీరువాలు తెస్తా.
ఏ
తీసుకురా మరి.
ఏ
అవన్నీ నీ మొత్తం దండ మీదనే ఉండాలి అన్నీ.
ఏంటిది నీవు తెస్తా, నీకు పెళ్ళైనాక వ్యాపారం చేస్తావో చూస్తారా?
ఏ చూసుకున్నారా?
చూస్తా నీ కథ. కానీ
పండగలెనక పండగలొచ్చే పట్టు చీర మావా, కొని పట్టుకురా మావా.
ఆహా, నీ అబ్బసం ఏం పోతుంది?
నీ ఆడదానిగా కోరి అడిగిన ఆలకించు మావా.
నా ఓయ్ ఓయ్
నా మావ సంగమావా.
కాని పట్టు.
పండగలెనక పండగలొచ్చే పట్టు చీర మావా, కొని పట్టుకురా మావా. నీ ఆడదానిగా కోరి అడిగిన ఆలకించు మావా. నా మావ సంగమావా.
పండగలెనక పండగలంటూ పట్టు పట్టబోకే, పరిశాన్ల పెట్టబోకే, వచ్చే ఏటికి సుత్తాగాని నన్ను వదిలిపెట్టు పిల్లో, ధర్మంబుగాదే మళ్ళా. పండగలు
పండగలెనక పండగలొచ్చే పట్టు చీర మావా, కొని పట్టుకురా మావా.
వచ్చే ఏటికి సుత్తాగాని నన్ను వదిలిపెట్టు పిల్లో, ధర్మంబుగాదే మళ్ళా.
ఇంటి పాపక్క మొగుడు కాడు మంచివాడు. కాదు, ఏంది కొంచెం
ఇదో పక్కల షెట్ అంత మొగుని పట్టుకొని పక్కింటి పాపి మొగ్గుడు ఎట్లా నచ్చింది నీకు చెప్పు.
నీ అనుమానం అగ్గైపోను. ఎప్పుడు అనుమానమే నీకు.
అంతే అంటావా?
విను ఫస్ట్, విన్న తర్వాత అనుమానించు.
చెప్పు. చెప్పు.
పక్క ఇంటి పక్క మొగుడు గాడెంత మంచివాడు, ఎన్నెన్ని తెచ్చినాడు. కట్టి 10 చీరలుండగా పట్టు చీర తెచ్చి పాపక్క చేతికిచ్చి. పక్క ఇంటి పాపక్క మొగుడు గాడెంత మంచివాడు, ఎన్నెన్ని తెచ్చినాడు. కట్టి 10 చీరలుండగా పట్టు చీర తెచ్చి పాపక్క చేతికిచ్చి.
అది కాదే, ఇప్పుడు పక్క ఇంటి పాపకు మొగుడు పాపకు మొగుడు అంటేనంటే నాకు మస్తు భయం అయింది.
ఏంది?
ఏమో అనుమానించొద్దు అంటే ఇలా షర్ట్ అంతా మొగుని పట్టుకొని పక్కోడు మీద పెట్టుకుంటే ఎంత బాగుంటది.
అందుకే అనుమానించొద్దు ముందు. అనుమానించి అదే మరి నీలాగా అనుమానించే ఎంతో మంది చెట్లు పట్టుకొని పోతురు.
నాకు పని బాధ ఉంటది.
ముందు వినాలి.
అయినా పిచ్చిదాన, అదే పిచ్చిదాన నువ్వు చెప్పేది నేను.
ఏంది?
తోటివాడు తొడగోసుకున్నాడని మెడగోసుకోనా గొప్పొల్ల ఇంటివానా. తోటివాడు తొడగోసుకున్నాడని మెడగోసుకోనా గొప్పొల్ల ఇంటివానా. రెక్కలాడితే డొక్కా నిండని పక్కా సచ్చినోన్నే బీదోళ్ళ పోరగానే. రెక్కలాడితే డొక్కా నిండని పక్కా సచ్చినోన్నే బీదోళ్ళ పోరగానే.
పండగలెనక పండగలు వచ్చే పట్టు చీర మావో, కొని కట్టుకురా మావా.
అయ్యా వచ్చే ఏటికి సుతాగాని నన్ను వదిలిపెట్టు పిల్లో ధర్మంబుగాదే మల్లా.
కట్టుకున్నది మొదలు నీవు నా కట్టుబడ్డదేలే, కాసెంత కూడు మావా. నా తల్లి గారు చల్లంగా ఉంటే నిన్నడగబోదు మావా, నా మావ చందమామ. కట్టుకున్నది మొదలు నీవు నా కట్టుబడ్డదేలే, కాసెంత కూడు తప్ప. నా తల్లి గారు చల్లంగా ఉంటే నిన్నడగబోదు మావా, నా మావ చందమామ.
అందుకనే ఇదో ముఖం చూసి ఎప్పుడు మోసపోకూడదు అంటారు.
ఎందుకో?
నిజంగా ముఖం చూస్తేనే ఒకలాగా, ఇంకా గుణం చూస్తేనే ఒకలాగా అంటే బాగుండదు.
మరేమైంది? అవును మరి, అవును.
అంతే కదక్క?
ఇగో ఏది,
పెళ్లి చూపులప్పుడు నీ ముఖం మాత్రమే చూస్తా, నీ గుణం చూడలే.
అవును. ఇగో ఏదొద్దు ఏదొద్దు అంటే మంచిగా ఉంటది.
అవును మరి. అవును.
అవును, నా పెళ్ళం 10 మందిలో పట్టు చీర కట్టుకొని తిరగాలి, నగలు పెట్టుకొని తిరగాలి అని ఉందా నీకు అసలు?
అరే ఉన్న పట్టు చీరలన్నీ బీరువలు పడతలేవు కదా మరి, అన్ని నేనే తెచ్చిన.
నువ్వు తెచ్చినవే అన్ని. సిగ్గులేదు కొంచెం కూడా.
నీ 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 ముఖానికి నీ కుటుంబం తెచ్చిరా.
అంత లేదు.
వాడు చూడు, వాడు పోయి ఎద్దులాగున్నాడు.
ఇగో
ఈడు ఒకడు ఎద్దులాగున్నాడు.
కాదు, కొంచెం ఆగు. పండుగ వచ్చిందంటే మీ బుజ్జి గజ్జి మీ తల్లిగారి ఇంటికి పో, పట్టు చీర తీసుకురా. మా అమ్మ వాళ్ళ ఇంటికి పోతే మా అమ్మ వాళ్ళు పెట్టినవి ఇవి, నువ్వు పెట్టినవా?
అత్తగారింటికి వచ్చినప్పుడు పట్టు చీర నేనే తేవాలి, తల్లిగారింటికి పోయినప్పుడు పట్టు చీర నేనే తేవాలి.
అవును అవును. ఇగో మా తల్లిగారు అందరు ఉన్నారు ఇక్కడ, అందరికీ తెలుసు.
ఆడ పట్టు చీర. ఏ మీ నాయన నిన్ను కాదే, మీ నాయన నానాలే.
కాదు నువ్వు
అరే అక్క నిజంగా చెప్తాను, మొన్న పైన పండుగకు బట్టలు పెడతామని పిలిచిర్రు.
అవును
ఈమెకేమో పట్టు చీర, పట్టు రైక అన్ని నగలు పెట్టి నాకు చిన్న తవాలు కప్పి పంపిర్రు.
అంటే నీకు పెట్టలేదని ఏడుస్తున్నా?
ఇదేనా న్యాయం?
కాదు కాదు, నీకు పెట్టలేదని ఏడుస్తున్నావా?
ఇట్లే ఉంటుందా? ఇది కట్టుకొని తిరగాలా నేను?
ఈ పాయింట్ ఏడికెళ్ళి వచ్చింది?
పాయింట్ ఇడిచేసి మీ ఇంటికి ఈసారి టవాలు కట్టుకునే వస్తా.
ఈ పాయింట్ ఏడికెళ్ళి వచ్చింది?
ఏంది?
ఈ పాయింట్ ఏడికెళ్ళి వచ్చింది?
ఏమన్నా నేను కొనుక్కుంటే వచ్చింది.
కొనుక్కున్నావా?
నేనే.
అవును మరి.
అలంపూర్ పోయి కొనుక్కున్నా.
ఇప్పుడు మా ఊరికి వచ్చినావనే మా తల్లిగారు పెట్టిర్రు ఈ బట్టలు.
ఏ నేను అలంపూర్ పోయి కొనుక్కున్నా.
ఈ గోసి కట్టుకొని వచ్చిండు.
మీ తల్లిగారు పెట్టింది, మీ తండ్రి గారు పెట్టింది చెప్పినా ఇందాక.
ఏంది ఏంది?
చిన్న టవల్ ముక్క నాకు వేసిర్రు.
అవును, ఏది పెట్టినా పెట్టలేదంటావు.
ఈసారి మొత్తం బట్టలు ఇప్పేసి, ఇదో ఈసారి మొత్తం బట్టలు ఇప్పేసి ఆ టవల్ కట్టుకొని వస్తా.
ఏ రారా, నువ్వు అట్లే రా.
జాగ్రత్త జాగ్రత్త.
ఏమన్నా కానీ చూద్దాం. అయినా సరే మంచిదానవని మనసు పడ్డనే నిన్ను కట్టుకున్నా, బాధలు తెచ్చి పెట్టుకున్నా.
ఏంది?
మంచిదానవని మనసు వండినే నిన్ను కట్టుకున్నా, బాధలు తెచ్చి పెట్టుకున్నా. ఏ కొట్టు కొడితినా తిట్టు తిడితినా మక్కు పెట్టవేందే, మక్కు పట్టు వదులవేందే. కొట్టు కొడితినా తిట్టు తిడితినా పువ్వా పెట్టవేందే, మక్కు పట్టు వదులవేందే.
పండగలెనక పండగలొచ్చి పట్టు చీర కొని పట్టుకురా మావా.
నీ పట్టు సీర పాడుగాను చేతికి సుత్తగాని నన్ను వదిలిపెట్టు పిల్లో, ధర్మంబుగాదే మళ్ళా.
పట్టు చీర మావా, కొని పట్టుకురా మావా.
నన్ను వదిలిపెట్టు పిల్లో, ధర్మంబుగాదే మళ్ళా.
పట్టు చీర మావా, కొని పట్టుకురా మావా.
నన్ను వదిలిపెట్టు పిల్లో, ధర్మంబుగాదే మళ్ళా.
కొని పట్టుకురా మావా, కొని పట్టుకురా మావా.
సరే పాటు తెస్తా, పాడు తెస్తా పాటు.
కొని పట్టుకురా మావా.
నిజంగా చెప్తున్నా, నేను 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 జర బాగాలేకున్నా పర్లేదు, నువ్వు మంచిగా ఉంటే చాలు నలుగురులా.